భవిష్యత్తులో బంగారం రేట్లు తగ్గుతాయా? సామాన్యులకు బంగారం ఇకనైనా అందుబాటులోకి వస్తుందా అంటే అంతర్జాతీయ పరిస్థితులను బట్టి అలాంటి సూచనలేవీ కనిపించటం లేదు. అయితే బంగారం లాంటి వార్త ఒకటి బయటకొచ్చింది. మన దేశంలోని ఒక రాష్ట్రంలో లక్షలాది టన్నుల కొద్దీ బంగారం నిల్వలున్నట్లు తేలింది. దీంతో అందని ద్రాక్షలా ఉన్న పసిడి కాస్త ఆలస్యంగానైనా కామన్ మ్యాన్కు కూడా అందుబాటులోకి వస్తుందనే ఆశలు చిగురిస్తున్నాయి. ఒకవైపు కొండెక్కిన బంగారం ధరలు, మరోవైపు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చితి పరిస్థితులు. ఈ నేపథ్యంలో సామాన్యుడు బంగారం పేరెత్తాలంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితి. ఇలాంటి స్థితిలో జాక్పాట్ లాంటి వార్త వెలుగులోకి వచ్చింది. లక్షల టన్నుల బంగారపు నిధి బయటపడింది. భూగర్భంలో దాగిన ఆ బంగారు కొండను జియాలజిస్టులు కనుగొన్నారు. ఇటీవల కాలంలో బయటపడిన అతిపెద్ద పుత్తడి నిక్షేపాలు ఇవేనని పరిశోధకులు వెల్లడించారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా సిహోరా తెహసీలీలోని మహాగవాన్ కియోలారి ప్రాంతంలో బంగారు నిల్వలు ఉన్నాయని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించింది. ఒకటి రెండు కాదు, ఏకంగా కొన్ని వందల ఎకరాల్లో భారీగా బంగారం నిల్వలు ఉన్నాయని గుర్తించింది. మహాగవాన్ కియోలారి ప్రాంతంలో తాము జరిపిన పరీక్షలో ఈ విషయం నిర్ధారణ అయిందని జీఎస్ఐ అధికారులు వెల్లడించారు. అంతేకాదు, ఈ ప్రాంతంలో బంగారంతో పాటు రాగి, పలు ఇతర లోహాల ఆనవాళ్లను తాము గుర్తించినట్లు తెలిపారు. 100 హెక్టార్లలో విస్తరించిన జబల్పూర్ గోల్డ్ మైన్లో లక్షలాది టన్నుల బంగారం ఉండే అవకాశం ఉందని, అన్నీ కుదిరితే రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా నిలవనుందని జీఎస్ఐ అధికారులు అభిప్రాయపడ్డారు. కొన్నేళ్ల క్రితం జబల్పూర్కు పొరుగునే ఉన్న కట్నీ జిల్లాలోనూ జీఎస్ఐ బంగారు నిక్షేపాలను గుర్తించినా ప్రస్తుతం బయటపడిన నిక్షేపాలతో పోల్చితే అవి గొప్పవేం కాదని జీఎస్ఐ తెలిపింది. గత కొన్ని నెలలుగా కొనసాగిన భూగర్భ పరిశోధనలు, శాంపిల్ టెస్టింగ్, ల్యాబ్ అనాలిసిస్ ఈ ప్రాంతంలో ఉన్న బంగారు నిక్షేపాలు తవ్వితీస్తే వాణిజ్యపరంగా లాభదాయకమనే అంచనాకు వచ్చిన జీఎస్ఐ ప్రస్తుతం ఈ భారీ గోల్డ్ మైన్ విషయంలో ఓ యాక్షన్ ప్లాన్తో ముందుకు పోనుంది. మొత్తానికి ఈ గోల్డ్ మైన్తో మధ్యప్రదేశ్ దశ తిరగనుంది.